నాప్తాలి అధ్యాయం 2. అతను క్రమబద్ధమైన జీవనం కోసం ఒక విజ్ఞప్తి చేస్తాడు. వారి శాశ్వతమైన జ్ఞానానికి 27-40 వచనాలు ముఖ్యమైనవి. నా జీవితంలో 40వ సంవత్సరంలో యెరూషలేముకు తూర్పున ఉన్న ఆలివ్ కొండపై సూర్యుడు మరియు చంద్రులు నిలబడి ఉన్నట్లు నేను ఒక దర్శనాన్ని చూశాను. మరియు ఇదిగో నా తండ్రి తండ్రి ఇస్సాకు మాతో ఇలా అన్నాడు, పరుగెత్తి వాటిని పట్టుకొనుము మరియు వాటిని స్వాధీనం చేసుకున్న వారికి సూర్యచంద్రులు చెందుతారు. మనమందరం కలిసి పరిగెత్తినప్పుడు లేవి సూర్యుడిని పట్టుకున్నాడు, యూదా ఇతరులను అధిగమించి చంద్రుడిని పట్టుకున్నాడు. వారిద్దరూ వారితో పాటు పైకి లేచారు. మరియు లేవి సూర్యునిలా మారినప్పుడు ఇదిగో ఒక యువకుడు అతనికి 12 తాటి కొమ్మలు ఇచ్చాడు. మరియు యూదా చంద్రుని వలె ప్రకాశవంతంగా ఉన్నాడు మరియు వారి పాదాల కింద 12 కిరణాలు ఉన్నాయి. లేవి, యూదా అనే ఇద్దరు పరిగెత్తి వారిని పట్టుకున్నారు. మరియు ఇదిగో భూమి మీద ఒక ఎద్దు, దాని వెనుక 2 పెద్ద కొమ్ములు మరియు డేగ రెక్కలు ఉన్నాయి. మరియు మేము అతనిని పట్టుకోవాలని కోరుకున్నాము, కానీ కుదరలేదు. అయితే యోసేపు వచ్చి అతనిని పట్టుకొని అతనితో పాటు ఎత్తుకు ఎక్కాడు. మరియు నేను అక్కడ ఉన్నాను. ఇదిగో మాకు ఒక పవిత్ర లేఖనం కనిపించింది. అషూరీలు, మాదీయులు, పర్షియన్లు, కల్దీయులు, సిరియన్లు ఇజ్రాయేలులోని 12 గోత్రాలను చెరలో ఉంచుకుంటారు. మళ్ళీ 7 రోజుల తర్వాత మా నాన్న యాకోబు జామ్నియా సముద్రం దగ్గర నిలబడి ఉండడం చూశాను. మేము అతనితో ఉన్నాము మరియు నావికులు లేదా పైలట్ లేకుండా ఓడ ప్రయాణిస్తూ వచ్చింది. మరియు ఓడ మీద యాకోబు ఓడ అని వ్రాయబడి ఉంది. మరియు మా నాన్న మాతో ఇలా అన్నాడు, రండి మన ఓడలో బయలుదేరుదాం. అతడు ఓడ మీదకి వెళ్ళినప్పుడు పెను తుఫాను, పెనుగాలులు వీచాయి. మరియు చుక్కాని పట్టుకున్న మా నాన్న మమ్మల్ని విడిచిపెట్టాడు. మరియు మేము తుఫానుతో కొట్టుమిట్టాడుతున్నందున సముద్రం మీదకి ఎక్కాము. మరియు ఓడ నీటితో నిండిపోయింది మరియు అది విరిగిపోయే వరకు శక్తివంతమైన అలలచే కొట్టబడింది. మరియు యోసేపు ఒక చిన్న పడవ మీద పారిపోయాడు. మరియు మేము 9 పలకలపై విభజించబడ్డాం. మరియు లేవి మరియు యూదా కలిసి ఉన్నారు. మరియు మనమందరం భూమి చివరల వరకు చెల్లాచెదురుగా ఉన్నాం. అప్పుడు లేవి గోనెపట్ట కట్టుకొని మనందరి కోసం యెహోవాకు ప్రార్థించాడు. మరియు తుఫాను ఆగిపోయినప్పుడు ఓడ శాంతియుతంగా భూమికి చేరుకుంది. మరియు ఇదిగో మా నాన్నగారు వచ్చారు. మేమందరం ఒక మనస్సుతో సంతోషించాము. ఈ 2 కలలను నేను నా తండ్రికి చెప్పాను. మరియు అతను నాతో ఇలా అన్నాడు, ఇజ్రాయేలు చాలా వాటిని సహించిన తర్వాత ఈ విషయాలు వారి కాలంలో నెరవేరాలి. అప్పుడు మా నాన్న నాతో ఇలా అన్నాడు, యోసేపు జీవించి ఉన్నాడని నేను ఎలోహింని నమ్ముతున్నాను. ఎందుకంటే ఎలోహిం అతనిని మీతో పాటు లెక్కించడం నేను ఎల్లప్పుడూ చూస్తాను. మరియు అతను ఏడుస్తూ ఇలా అన్నాడు, అయ్యో నా కుమారుడైన యోసేపు, నేను నిన్ను చూడకపోయినా నిన్ను కన్న యాకోబును నీవు చూడలేదు. ఈ మాటల వల్ల అతను నన్ను కూడా ఏడ్చాడు.
మరియు యోసేపు అమ్మబడ్డాడని ప్రకటించడానికి నేను నా హృదయంలో మండుకున్నాను, కానీ నేను నా సోదరులకు భయపడుతున్నాను. మరియు ఇదిగో నా పిల్లలారా, ఇజ్రాయేలీలో ప్రతిదీ ఎలా జరుగుతుందో నేను చివరిసారి మీకు చూపించాను. కాబట్టి మీరు కూడా మీ పిల్లలు లేవీతో యూదాతో ఐక్యంగా ఉండాలని ఆజ్ఞాపించండి, ఎందుకంటే వారి ద్వారా ఇజ్రాయేలీలకు రక్షణ కలుగుతుంది మరియు వారిలో యాకోబు ఆశీర్వదించబడతాడు. ఇజ్రాయేలు జాతిని రక్షించడానికి మరియు అన్యజనుల మధ్య నుండి నీతిమంతులను ఒక చోట చేర్చడానికి ఎలోహిం వారి గోత్రాల ద్వారా భూమిపై మానవుల మధ్య నివసిస్తున్నాడు. మీరు మంచి పని చేస్తే నా పిల్లలారా, పురుషులు మరియు దేవదూతలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు మరియు ఎలోహిం మీ ద్వారా అన్యజనుల మధ్య మహిమపరచబడతాడు మరియు అపవాది మీ నుండి పారిపోతారు మరియు క్రూర జంతువులు మీకు భయపడతాయి మరియు ఎలోహిం నిన్ను ప్రేమిస్తాడు మరియు యాహ్వే దూతలు మీకు కట్టుబడి ఉంటారు. పిల్లవాడికి బాగా శిక్షణనిచ్చిన వ్యక్తి దయతో జ్ఞాపకం ఉంచుకోబడ్డాడు. అలాగే ఒక మంచి పనికి కూడా ఎలోహిం ముందు మంచి స్మరణ ఉంటుంది. అయితే మేలు చేయని వాని దేవదూతలు మరియు మనుషులు శపిస్తారు మరియు అతని ద్వారా ఎలోహిం అన్యజనుల మధ్య అవమానపరచబడతాడు మరియు అపవాది అతనిని తన స్వంత సాధనంగా చేసుకుంటాడు మరియు ప్రతి క్రూరమృగం అతనిని స్వాధీనం చేసుకుంటుంది. ఎలోహిం అతన్ని ద్వేషిస్తాడు. ధర్మశాస్త్ర ఆజ్ఞలు రెండింతలు, వివేకంతో అవి నెరవేరాలి. పురుషుడు తన భార్యను కౌగిలించుకొనుటకు ఒక కాలం ఉంది మరియు తన ప్రార్థనకు దూరంగా ఉండుటకు ఒక కాలం ఉంది. కాబట్టి రెండు ఆజ్ఞలు ఉన్నాయి మరియు అవి సరైన క్రమంలో జరగకపోతే అవి మనుషులపై చాలా గొప్ప పాపాన్ని తెస్తాయి. ఇతర ఆజ్ఞల విషయంలో కూడా అలాగే ఉంది. కాబట్టి నా పిల్లలారా, మీరు ఎలోహిం యందు జ్ఞానవంతులై వివేకవంతులై ఎలోహిం మిమ్మల్ని ప్రేమించేలా ఆయన ఆజ్ఞల క్రమాన్ని, ప్రతి మాటలోని నియమాలను అర్థం చేసుకొని వివేకం కలిగి ఉండండి. మరియు అతను అలాంటి అనేక మాటలు వారితో ఆరోపించినప్పుడు వారు అతని ఎముకలను హెబ్రోనుకు తరలించి అతని పితరులతో పాటు అతనిని పాతిపెట్టాలని వారిని ప్రోత్సహించాడు. అతడు తిని ఉల్లాసమైన హృదయంతో త్రాగి తన ముఖాన్ని కప్పుకొని చనిపోయాడు. మరియు అతని కుమారులు తమ తండ్రి నప్తాలి వారికి ఆజ్ఞాపించిన దాని ప్రకారం చేశారు.